ఆనాడు రాజు భార్య ప్రాణం తీసి భార్యను దానం చేసుకొని లోకిళ్ళకి ఎప్పుడు వచ్చిండో 11 రోజుల పండుగ చేసిన పండుగ తెల్లారి ఎండగా నా పిల్లలే నాకు రాజ్యము, నా పిల్లల దేశము. భార్య పానమోగనాథ నా పిల్లల నీకు సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కళ్ళ కాడ మామిళ్ళు పూసినాడు మరవన్న తల్లి మాటలు పెద్ద ఇప్పలు పూసినాడు ఇద్దరు వెళ్ళాలను ఈయన చూడు అన్నది. మారు ఒడ్డు పెట్టకుని అదా మారలాగా మడకన నా పిల్లలు దాదాలే పెంచి పెద్ద చెయ్యాలి. ముగ్గురు పిల్లల బావగట్టిండు. అటువంటి ఇంటికి వచ్చే దాసులో దండ పెట్టిండు. దాసులాలా ఆడలేని కాడి వల్ల తనుమానం వస్తుంది, ఈ కాడికి వెళ్ళి మీరు నా ఇంటికి రావద్దు అని దాసుల జీతం ఇచ్చిండు, ఎల్లగొట్టిండు. నా పిల్లలే నాకు రాజ్యం. ఏడబాక ఏడబాకే నాయి బిడ్డ
ఏడవాకు ఓ బిడ్డ
ఏమి కట్ట
వచనమ్మ రామ రామ రామ.
అవురా నీదు లేని
బ్రహ్మదేవ రాతలెట్లా రాసినోరా రాతరల్లా బాలగానో రామ రామ రామ.
అమ్మ నీతి నీళ్ళ
బాలగానో దేవ దేవా దేవా.
కొడకా తల్లి ఎటులాను
నోవినాలో బ్రహ్మయడలా రాసినాడు బ్రహ్మరాత బాలగారా రామ రామ రామ.
దొంగ
సీతలాయే దేవ దేవా దేవా.
అమ్మా భవగట్టి పిల్లలను
రావజరా
బంగళాల దాత ఉన్నరా
రావజరా
ఆడదాన తన పొద్దుగల్ల తన పిల్లల తాన పోతున్న నందిని బట్టి బడి పట్టలు బడికి సాగనంపేనా కాదుగోంగా పెంచుకోంగా
రావజరా.
భార్య బాణముగా ఏడళ్ళ పిల్లలు కన్న తండ్రి చేతులు ఐదేళ్ల పిల్లలు పెరుగుతాండ్రే. రాజు రాజ్యం మేలు తెలియడు. నా పిల్లలే నాకు రాజ్యం, నా పిల్లలే నాకు దేశం. అవ్వలే ఖర్చుకుంటాడు, అయ్యలేక పోషిస్తాడు. 5 ఏళ్ళ బట్టి రాజు పిల్లల చదువుకుంటే ఇంటి కాడున్నాడు. రాజ్యం వేయలేకుంటా రాజు కచ్చిరి వేయలేకుంటే ఇంటి కాడు ఉంటే ఊళ్ళో ఉన్న మంది అంతా ఏమంటారు?
ఆ పట్నం మీద లోకులు అనుకుంటారు ఏమని, రాజు రాజ్యం వెనక 5 ఏళ్ళ పొద్దు అవుతాను. అరే పంచావులు పడవలు ఎక్కువ అవుతాయి, ఎవరి పెత్తనం వానికి అవుతాంది, నా మాట ఎవరు ఇంటలేడు అంటే నా మాట తాగుతలేదు.
ఇంటలేడు
కాబట్టి రాజుంటే అరే బిడ్డ ఈ మాట గిట్ల కాదు ఆ మాట గిట్ల అని ఈ పని చేసుకోవాలి ఆ పని చేసుకోవాలి బెదిరిస్తే ఎవరి పని వాడు చేసుకునేది, ఎవరి పెత్తనం వానికే అవుతాంది.
అంతే అంతే.
ఇంటికో పెద్ద మనిషి అవుతాడు రాజు రాజమేరడు కాబట్టి అరే రాజు దగ్గర పోయి రాజును రాజమేర అన్నప్ప అని ధనాధన చూసినావా రాజుగారి బంగ్లాల ముందుకే అమ్మా.
ఓ పోదాంపా.
చలో గల్లున్న గల్లున్న బైరాల బైరాల నా గజ్జల్ల బండాల బైరాల బైరాల గల్లున్న గల్లున్న ఓ గజ్జల్ల బండాల ఓ గల్లున్న గల్లున్న బైరాల బైరాల గజ్జల్ల బండాల బైరాల బైరాల ఆ వాళ్ళన్న బయలుదేరి వాడది వేళ ధన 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 ధను రాజుగారి భ్రమణాల వేడికి వచ్చారామా. ధన ధన ఉన్నావమ్మా ఆ భ్రమణాల వేడికి వచ్చిరు. దండము దండము రాజులారోయ్
హరికృష్ణ వాసుదేవ ఆది నారాయణోడ, హరికృష్ణ వాసుదేవ,
హరికృష్ణ వాసుదేవ హరినారాయణుడా హరికృష్ణ వాసుదేవ
హరికృష్ణ వాసుదేవ ఆది నారాయణోడ, హరికృష్ణ వాసుదేవ,
హరికృష్ణ వాసుదేవ హరినారాయణుడా హరికృష్ణ వాసుదేవ
శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణోడ, శ్రీకృష్ణ వాసుదేవ.
శ్రీకృష్ణ వాసుదేవ దేవనారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ.
ఏమయ్య లోకులాల ఎందుకంటే వచ్చినారు? ఏమయ్య లోకులాల
ఏమయ్య లోకుల ఎందుకంటే వచ్చినారు ఏమయ్య లోకులారా.
బండ లోకమైన కట్టు కట్టుకొని ఎందుకంటే ఎందుకు వచ్చినారు?
కట్టు కట్టుకొని వచ్చినారా.
ఒరే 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 లోకులాల,
అయ్యా అయ్యా
దండ మహాప్రభు అయ్యా అది పోతుంది కాళ్ళు.
ఎందుకు వచ్చిరు బిడ్డ? వారు ఎత్తేశ్వరు నీళ్ళు సత్యరాజు గారు వీడు
ఏముంటుందా?
అయ్యా
ఎరికల లావట్టి ఎత్తేసేది ఎరక.
అయ్యా నీ బాధ్యత పెద్ద పంచాయతీ పంచాయతీ.
చేసిన మన
ఏంది ఏం పంచారు?
ఏ పంచాయతీ అంటే నీకేం చెప్పాలి బాధ్యత?
ఏదన్నా చెప్పు, కట్టమంతా చెప్పుకోవాలి చెప్పు.
అయ్యా మరి మన ఊళ్ళే సాకలేని అని కొడుకు వాడు నా ఇంట్లో వస్తాడయ్యా అంటే,
సాకలింగని కొడుకు ఈరడు.
ఈ నా ఇంట్లో వస్తాడయ్యా అంటే,
అరే కరోనా వచ్చింది మొన్న,
ఆవు ఆవు
కరువు వచ్చింది, ఉప్పుకే సొత్తాడో పప్పుకే సొత్తాడో. అరే అయితే తీరారా.
వాడు ఉప్పుకు వచ్చినా అయిపోవు, పప్పుకు వచ్చినా అయిపోవు, ఏందిరా నా ఇంట్లో చూస్తాను అన్న, నా పిల్లం వాడు ఒకటే నన్ను కొడతారంటే.
అయిపో. అరే
మరి నువ్వు ఎటు పోతున్నావు?
అయ్యా నేను పొద్దుగల ఆవుల మధ్య కరెంటు కాడికి పోతానా, 5 గంటలకు పోతానా, పొద్దుగల మళ్ళీ గప్పుడే 5 గంటలకు వస్తానయ్యా.
ఎన్ని గంటలకు?
ఇక రాత్రి మొత్తం ఆయనే ఉంటానా. ఇక నీ ఇంటికి వచ్చే వరకు అప్పుడే ఇంటికి బయట వెళ్తాను, బయటికి వెళ్తాను. ఏందిరా వారి నిన్నటికి నిన్నే గిట్నే వెళ్తుంది, మొన్నటికి మొన్న కట్టినే వెళ్ళ వాడుతుంది, ఏందిరా ఇది అడివి అన్యాయం రా అన్నకంతే. నా పిల్లం వాడు ఒకటే నన్ను కొడతారంటే
అబ్బా
అయితే
నీ మందిరం మొన్న కంటి కననుకుంటే ఏ మంచిరు నువ్వు రాజ్యం వెళ్తున్నా.
నీ ఏడు చూడు సార్, దీని కొరకు ఇక్కడికి వచ్చి పెద్ద జవని తీసుకొని పంచాలు పిలిపించి వీనికి తాగించుడు వానికి తాగించుడు, పెద్ద పంచాయతీ
నీకంటే పని
బోసిడికే పొద్దుకి 5 గంటలకు పోతాను కదా, తెల్లారు 5 గంటలకు వస్తాను కదా, నీ కనిపించద్దు,
అవునయ్యా అప్పుడే వెళ్తాను అన్న ఇంట్లోకి వెళ్ళి. ఏందిరా అంటే ఇద్దరు ఒక్కటే కొడుక నా కంటి
నీ బాధ కనిపించదు కదా. నేను చెప్పినట్టు సువర్కే బోసిడికే దగ్గర కాగా నీ రే నీదే పొరపాటు.
దగ్గ దగ్గగా
ఎందుకే
రేపటి కంటే నువ్వు 5 గంటలకు రాకు, నువ్వు 6 గంటలకు రాక 5 గంటలకి వాడు వెళ్ళిపోతాడు.
అంతేనా అంటే నాదే
ఆడి పని చేసుకుంటే అవుతా పడతాడు.
నీదే పొరపాటు.
నువ్వు 6 గంటలకు 5 గంటల వాడు వెళ్ళిపోతాడు.
అయ్యో నీ పంచును ఇసోటి పెద్ద మనిషి ఊరుకోకలు ఉండాలి పంచును, ఈ ఊరంతా పచ్చబడ్డట్టే.
వాడిని కంటపడవరా నువ్వు 6
మంచిగా చెప్పండి, దుట్టే పని అది
వాడిని కంటవాడు.
గంటలకు పోతే.
అయ్యా నీ పంచును గంతే నా బాధ.
ఏంది నీ బాధ?
లేకపడా
నీకేంద్రా
ఓయ్యా బాంచను.
ఏంది
ఇగో నా రోడ్డు పక్క పంటి నాకు 20 గుంటలు భూమి ఉన్నది, 20 గుంటలు.
భూమి?
ఇక పూకిలింగ్ తెచ్చి
జేసీబీ
జేసి బా
జేసీబీ తెచ్చి నా భూమి అని ఎత్తుకపోతారయ్యా.
ఓ బో ఇడిగా భూమి ఎత్తుకపోతారా?
రాత్రి
మీ ఆయన ఎత్తుకపోతారు.
ఏ నా పొక్క నాకు నిండాలి,
ఇంకా అయ్యో మళ్ళీ లేకపోతే మీ తాత ఎత్తుకపోతాడు.
ఓ గట్లనా?
నా పొక్కుందాడ.
నేను రాజ్యమేలే రాజును కాదు, రాజ్యమంటూ
<laughs>
భార్య లేని భరతను ఉండా
అంటారేమో
ముండనాయము
గిల్లో నేను ఏడాలేను,
రండనాయ
రాజ్యంలో నేను ఏడా కొడుకా.
భార్య లేని భరతను ముండంటారు రా, ముండనాయ ముంగిళ్ళు ఊడవ రెండనై రాజు వేల నా భార్య రాజు పోయింది.
భార్య బాణ పోతే నా పిల్లలు నేను చదువుకుంటున్నా. అయ్యా నా పిల్లలు నాకు
రాజము కొడుకులారా
నాకు రాజ్యమంటూ దేశమంతు, నేను రాజ్యం వెళ్తే నా పిల్లలు ఆగమవుతారు. ఒక్క మాట మీరే ఎవరన్నా రాజుగా ఎన్నుకొని మీ రాజ్యం మీరు ఏలుకోండి. నాకు రాజ్యమంటూ
దేశము అయ్యాలారా. అరే
వారి
నీ అరే
మీ సైడ్ అస్సలేమో
ఓ
రాజు ఏమంటాడు ఎరికేనా?
రాజ్యం ఏలమంటాడు నిన్నో నన్ను మనల్ని ఏమన్నా?
రాజు ఏమంటాడు, రెండా రాజ్యం ముండా రాజ్యం నేనేల కొడుకు అంటాను.
అవు
కానీ రెండా రాజ్యం ముండా రాజ్యం అంటే నీకేమైనా ఎరికేనారా?
నాకు తెలియదు.
నాకెరికే. నువ్వు ఇట్లా ఇగో భర్త చచ్చిపోతే భార్య ముండబోతుంది.
ఎట్లా? ఎట్లా?
ఎట్లా ముండబోతుంది అంటే గాజులు వాళ్ళకి కొడతారు, నొట్టికి బొట్టు తీసేస్తారు, తెల్లచీర కట్టేస్తారు, కడతారు. కాబట్టి గట్ల ముండబోతుంది. గీ అయ్యా నీకు తెలియదురా గా మొదలని చెప్పేస్తారా?
మన మొగళ్ళు ఎట్లా ముందు అవుతారు తెలియదు.
ఉసిడికే లమ్మిడి కొడుక నా ముందరదే పోవడం సువర్లు లంజోడుక.
కోరిట
అయ్యా నీ బాధ్యత మాకు తెలియక అన్నావు. నువ్వు మొన్ననే ఎవడారా పోయి కొత్త మొదలారం తెచ్చుకొని కట్టుకునేది మాకేమైనా ఇక్కడ అయ్యా
ఎక్కడెక్కడ దొరుకుతాయి?
ఎవడన్నా కాడైతే కొత్తవి దొరుకుతాయి అంటే ఆడ పెద్ద ఉంటాయి అన్న.
ఎక్కడ దొరికాయి? ఇప్పుడు బాగుంటాయి.
ఉసిడికే నా ముందరదే పట్టావు సువర్కే.
అయ్యా
మీరెవరన్నా రాజ్యం వెళ్ళుకోపోరి.
తెలియగలడు మా. అరే రాజే మంచోడు అనుకోవాలి.
ఎందుకో ఏమంటావు?
ఏమంటాడు ఎరికేనా, మీదలోనే ఎవరైనా తెలివికాలు ఉంటే రాజ్యం వెళ్ళుకోరు అంటాను.
మరి నువ్వు వెళ్తావురా?
ఎవరు?
నువ్వు
నేను ఏళ్తును కానీ అది ఎంత బరువు ఉంటుందో రా.
బాగా బరువురా.
అరే నన్ను అంటారు మరి నువ్వు వెళ్తావురా?
ఏ నేను వెళ్దాం అనుకుంటానా? నా పెన్నమే నా మాట వీళ్ళేమింటారు?
ఒర్రి పాడుగాను గారా.
అంతేరో నువ్వు అనేది నిజమే. మళ్ళీ బాబు నువ్వు వెళ్తావా?
ఓ ఓ నన్ను కాదు.
అబ్బర కూడా కోరే నువ్వు వెళ్తావా అంటే ఓ తిరుబాపతి గాడే అంతే.
ఏనా థమ్స్అపేనా?
సంజయ్ నువ్వు వెళ్తావా?
3 ఎకరాల మందు కొడదామంటేనే సాధన అవుతుంది. ఇక రాజు ఎప్పుడు వెళ్తాను నేను?
అంతేనా? అంతే. ఈ రాజమేనుడు ఆయన తప్ప ఆయన రాజమేనుడు అనుకో, రాజా కచ్చిలో కూర్చున్నాడు అనుకో, కొండగట్టు కాడ తల్లి కొద్దున్నట్టుంటాడు ఆయన.
కైకిలు ఎర్రకోతి
మచ్చం నువ్వు వెళ్తావా?
ఏంటిదా?
నేనా?
వాడు ఏలేకున్నాడు.
నేను బెల్ట్ షాపులు ఉండేనా? నేను ఎప్పుడే
ఆయన ఎప్పుడు వెళ్తాడు? ఆయన తినదాటే పొద్దాకే అల్లనే ఉండు ఆయన. ఆయన అంతే.
బెల్ట్ షాపులు ఉండేనా? నేను ఎప్పుడు
నిజం చెప్పు.
అరే మనం ఇవ్వలేము, ఎవరి పని వాళ్ళు చేయాలి.
బో అవు
కాబట్టి రాజును రాజ్యమేలువాను, నేను చెప్పినట్టు నువ్వు చేయలేకంతే.
రాజుని చూస్తానే నాకు గజ్జు అనుకుతుందా?
అంటే నువ్వు ఉత్త పిరికి పిత్తులు నువ్వేరా?
ఏ పిత్రులు
పిరికి పిత్తులు అంటే నీకేమెరకరా?
అవి వేరే ఒకటే.
ఓ పిరికి పిత్తుల సంగతి నీకేమెరక
ఇక అందుకని రాజు రాజు మనం
ఎట్లుంటే
అంతే కదా.
అంతే.
ఇగో రాజును రాజమైన అంట నేను రాజు దగ్గర పోయి మనం ఇష్టం మాట్లాడాలి.
ఏ మాట్లాడు.
ఎట్లా
ఎట్లా అంటే చూసినావా? అయ్యా నువ్వు రెండో రాజ్యం ఉన్న రాజ్యం అని ఎందుకంటాను? ఇంకా ఎన్టీ రామారావు భార్య చచ్చిపోతే, లక్ష్మీపార్వతి చచ్చిపోతే, మనం బసవతారక చచ్చిపోతే లక్ష్మీపార్వతి పెళ్లి చేసుకొని మారు రాజ్యం నాకట్లా మారుబోట్టు నీ అడుగుతా నువ్వు సరిగా
బసవతారక.
అది లొట్ట.
నీ
పక్క పిలిచి పెట్టుకురా చెప్పిన.
ఎందుకలా?
అరే అయ్యా నీ భాషను ఇగో నేనంటే నేను మావాడు అంటాను.
అబ్బో మీరు సంసారం కానీ వాడంటాడు.
మావాడు
వాడన్నది వాడు చెప్తాడు, నువ్వు అన్నది నువ్వు చెప్పు.
కట్ల కాదు, ఏమని కొంచెం ధైర్యం తక్కువ, నీ కొంచెం ధైర్యం కలిగి కాబట్టి మీతో మాట్లాడగలుగుతారా?
చెప్పేది
అయ్యా నువ్వు రెండో రాజ్యం అని ముండో రాజ్యం అని ఎందుకంటాను అయ్యా? అట్లా అనకు. ఇక్కడ ఎన్టీ రామారావు తన భార్య బసవతారక చచ్చిపోతే మళ్ళీ లక్ష్మీపార్వతి పెళ్లి చేసుకొని మారుబొట్టు పెట్టి మళ్ళీ రాజ్యం లేదా? కట్ల నువ్వు రాజ్యమేలు.
మరలగ్గమంటవారా
రామ రామ రామ
అడ్డమైన లంజ కొడుక రామ రామ
రామ రామ రామ
మరులగ్గమంటవారా.
రామ రామ రామ.
గట్టంటావురా
వాడు పేర్లు మొత్తం తెలిసిపోయినేమో, పని లేకుండా
కొడుక నన్ను మారుపొట్టు పెట్టు అంటావు లంపిడి కొడుక.
బోయిడికే
మళ్ళీ
గట్టంటావురా రాజును,
మళ్ళీ లంజోడుక.
అబ్బో ఈ కర్రె ముదడు వీడు ఎగేసిండు, వాడు ఎగేసిండు, మళ్ళీ మంచి కూర్చున్నాడు.
గట్టంటావురా రాజును బోయిడికే. ఇట్లా నేను కొట్టిందా ఇప్పుడు నిన్ను రన్నిందే నయమంది అనుకో.
అక్కడికి వచ్చింది అనుకో.
ఎందుకు
ఇగో ఇప్పుడు రాజు ఏడబడితే అనేది అంటాడు, ఆగుతలేదు.
కొడతాను రా చిప్పదప్ప చింతకాయ దుంపినాడు అవుతాను.
ఇప్పుడు నేను కొట్టింది అనుకో, దెబ్బకే ఊడబిక్కున్నావు, నువ్వు పోయినావు.
అంతేనా? అంటే రాజు ఒకటేసారి పిడారా వీడు కూడా కొడతాడు ఆయన అది చేస్తాను ఆయన.
గట్లా. అవు
ఇక రాజు తిన్నాడు. ఇక అరే ఇంకొక ఇకమాతున్నది, ఇగో కిషోర్ ఇకమాత మస్తు మంచిగా.
ఇంకోటి ఏంటిదిరా మంచిగా నీకాడ బాగుంటాయి ఇసోంటి.
అరే అయ్యో మన ఊళ్ళో మందు నీరమ్మ లేదా?
లంజే.
గట్ల అన్నదిరా వారి, నువ్వు తిరుగుతారా మందు పోతేవురా?
తినిస్తారులా.
తినే ఇస్తారా మందు పోయద్దు, ఎందుకంటే అది మంచి కాదు.
అవు
కాబట్టి మంచిగా పిల్లలు మంచిగా ఇస్తారు, అంకరిస్తాను. అరే
వీడియో బంద్ చేయి చాలు.
ఉండండి ఉండండి.
అయితే మందు నీరమ్మ దగ్గరికి పోయి మందో మాకో పెట్టి రాజు రాజవేలు మందంప నీ మాట్లాడతాను వెనక నువ్వు తొమ్మదింతేంద్రా?
వీడియో చాలా లేదు పోదా పోదాపా. ఏ నువ్వు తీయరాదురా పెద్దోని నాకు.
చలో అల్లల్లో అలనేరల్లో చలో అల్లల్లో అలనేరల్లో అరే అల్లల్లో అలనేరల్లో వాడల మేడలు ఎగురుతున్నారే, అల్లల్లో అలనేరల్లో లాలి మేడలు ఎగురుతున్నారే, అల్లల్లో అలనేరల్లో మందురా ఈ రమ్మ దగ్గరికి అల్లల్లో అలనేరల్లో మందురా ఈ రమ్మ దగ్గరికి అల్లల్లో అలనేరల్లో కాకుడి చేతి
నేరల్లా అల్లల్లా నేరల్లా
అల్లల్లో
వాలియారా వచ్చినారా, వాలియారా వచ్చినారా, కాకుండా వేదికైతరా
అల్లల్లా నేరల్లా.
వారి ఇగో ఇదే దాని గుడిసె, ఇదే దాని మంచి సెంటు
పిలు. ఇదేనా టెంట్?
సెంటా సెంటు
టెంటు.
టెంట్
అరే నువ్వు వెళ్తావని విలువన్నా.
లే నువ్వే విలు.
అరే నువ్వు ఆ రోజు కదా ఈరియా ఈరియా అన్నట్టు మరి అట్లా అనకు.
ఏ అన్న అస్సలకైనా
ఆనాడు నా బర్రె చేసింది, నా అవ్వ చేసి, నా పిల్లాన్ని చేసి, నా పిల్లానికి ఎరక లోటకి ఎరక అంటే
మీ తాత చేసిందంటే
పెంటకి.
దాన్ని ఎల్లగొట్టి ఎల్లగొట్టని ఊరవతలు ఎల్లగొడుతుంది. అది ఊరవతల గుడి చేసుకొని బతకబట్టే దాన్ని ఇలా అవసరానికి కుక్కలు లచ్చవాన.
మరి లచ్చిన కుక్క.
ఆహా గట్లనద్దు, అవసరానికి కుక్కలు లచ్చవాన నీ మిత్తావు ఉన్నావా ఈ రక్క
సరే
వీడియో చేస్తాడు.
వారి నువ్వేం చెప్తేమురా ఆవురా నీ పిలుస్తానే నువ్వు అక్కెర్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమని
ఈ రక్క
ఓలాంజే ఏడున్నావు?
వీడికి ఇదే పోతాడు వీడు, నడిస్తారా తిరిగి కొసితారా పోతాడు,
మిత్తర్ల మన్వస్తారా వీడు.
అంతే
పక్క వీతర అవుతుంది.
అయితే
ఈ రక్క
ఇదే.
నేను
ఓ పని నువ్వు అర్రలే.
ఏమని కావచ్చు నా ఇంటి ముందు ఈ రక్కో ఈ రక్కో అని పిలుస్తారు. లంజ కొడుకులు నేను ఊళ్ళో ఉన్నప్పుడు మరుగు మందులు పెడతానవే, మంత్రాలు చేస్తానవే, నా దుడ్డవి చేసినవే, నా బర్రెవి చేసినవే, నా పెన్నాని చేసిన లంజ కొడుకులు నన్ను ఊరిలోకి వచ్చారు. కుండలు బోలు నెత్తలు పెట్టుకుని వచ్చి ఊరు బంధు గుడి చేసుకుని బతుకుతాన్నా. మళ్ళీ ఎందుకు వచ్చారు కావచ్చు వీళ్ళు వచ్చినా మరి నా ఇంటి ముందరికి ఎవరు వచ్చి ఆడిదాకా.
ఇలా మీరు కొడుకులారా.